సో స్టైలా అనేసి కొత్తగా పెట్టారండి బీరంగూడ ఏరియాలో గుట్ట కమాన్. ఇక్కడ వచ్చేసి నేను ఫుల్ వీడియో చూడండి, నిజంగా చాలా బాగున్నాయి. ఇవి టూ నైంటీ నైన్లోనే బ్రాండెడ్ అవుట్ఫిట్స్ మీకు ఇట్లా వచ్చేసిందండి. ఇలా టూ లేయర్స్ ఇలా వచ్చింది, జస్ట్ టూ నైంటీ నైన్. ఇది కూడా టూ నైంటీ నైనే, ఇది కూడా టూ నైంటీ నైనే కదండి.
అవును,
యా, ఇది కూడా టూ నైంటీ నైన్, ఇది కూడా టూ నైంటీ నైన్. ఇక్కడ నుంచి మీకు ఇంకా టాప్ బ్రాండ్స్ ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నాయి. ఇది డబ్ల్యూ బ్రాండ్ చాలా బాగుందండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగా just four fifty rupees free shipping. ఇప్పుడు చూస్తున్నవా ఇవన్నీ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ. ఇది బీబానే, ఇది కూడా బీబా. అంటే నేను బ్రాండ్స్ చెప్పను, ఇంకా చూసుకోండి. ఇలాగా ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే ఉన్నాయి. సైజెస్ కూడా ఎస్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటాయట. అంటే కొన్ని అయితే త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్లో కూడా ఉన్నాయట. ఇదైతే ఫ్రాక్ వచ్చిందండి, ఇది కూడా జస్ట్ అట్ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే చాలా బాగుంది. ఇది చందేరి బీబాలో వచ్చింది. ఇలా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ నా యూట్యూబ్ వీడియోలో ఉంటాయి, చూడొచ్చు. సైజెస్ మీకు ఏ సైజ్ కావాలో అడిగితే ఇస్తారు. ఇక్కడ నుంచి co-ord sets seven ninety nine రూపీస్లో. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ ఫోర్ డబల్ నైన్ ఉంది. బాటమ్ కూడా ఇలా వచ్చేసింది. సో మంచి బ్రాండెడ్ అనమాట, ఇలా స్టైలిష్గా ఉందండి. Just seven ninety nine rupees. ఇవన్నీ కార్డ్ సెట్స్ బ్రాండెడ్లోనే కార్డ్ సెట్స్. ఫోర్ ఇది కూడా అంతే ఫోర్ నైంటీ నైన్లో గ్లోబల్ దేశీ. ఈ బీబా ఇలా ఉన్నాయండి. ఇక్కడ లేడీస్వే కాకుండా జెంట్స్ కలెక్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది లోకల్లో ఫైవ్ నైంటీ నైన్ రూపీసా, three Piece outfit.
three piece.
ఇలా ఇలాంటి టీ షర్ట్స్ అన్నీ కూడా ఎంత అండి ఇప్పుడు ఈ జీన్స్లు ఎంత?
ఇవి local jeans madam, four fifty.
Only four fifty. ఇక్కడ దాకా లోకల్. ఇవన్నీ బ్రాండెడ్లో.
అవును, ఇవి ఎయిట్ ఫిఫ్టీ మేడం.
ఇవంతా ఇది జెంట్స్కి అండి, లేడీస్కి కాదు.
అవును,
ఇక్కడ టీ షర్ట్స్ షర్ట్స్ కూడా మంచిగా ఉన్నాయి. సో ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్లో జీన్స్లు. ఇవి ఈ టీ షర్ట్స్ అన్నీ బ్రాండెడ్లోనే త్రీ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి.
త్రీ హండ్రెడ్ అండి, త్రీ హండ్రెడ్,
ఇలా వీటిలో ఇవన్నీ నేను యూట్యూబ్లో క్లియర్గా చూపించానండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్వెట్ షర్ట్స్ ఇవెంతండి?
three fifty, shipping free.
okay, ఇవన్నీ Gents collections, free shipping ఉంది. ఇవన్నీ షర్ట్స్ అండి, కాటన్స్ ఉన్నాయి మీకు. ఇలా ఇవి కూడా ఉన్నాయి. ఎంతండి ఇవన్నీ?
అది త్రీ హండ్రెడ్ మేడం.
ఈ షర్ట్స్ అన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీసే.
అవును.
కొంచెం లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. షాప్ అండి, చిన్న షాపే, డెఫినెట్గా విజిట్ చేసి తీసుకోండి. లేదంటే ఆన్లైన్లో ఫ్రీ షిప్పింగ్లో తెప్పించుకోండి.